शुक्र वर्गा विघ्नाची नुरवे पुरवे प्रेम कृपा देवाची सर्वांगी सुंदर सेंदुराची कंठीवर माळ मुक्ता फळाची जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे मान सोने मात्रे मान कामाना पूर्ती जय देव जय। लंबोदर पीतांबर रत्ना खचित हारा तुझ गौरी कुमरा चंदनाचे ओठे कुंकुम केशरा हिरे जडित मुकुट शोभा शोभारा रुमझुमती पुरी चरणी घागरिया जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे मान सोने मात्रे मान कामाना पूर्ती जय देव जय। लंबोदर पीतांबर परिवर वंदना सरळ सोंडा वक्र तोंड त्रिनयना दास रामाचा वाटपाळी सजना संकटी पावावे नेऊनी रक्ती दर्शन मात्रे मान सोने मात्रे मान कामाना पूर्ती जय जय। दुर्गे दुर्गट भारी तुझविन संसारी अनाथनाथे अंबे करुणा विस्तारी वारी वारी जन्मा मरणाचे वारी वारी पडलो आता संकट निवारी जय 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 महिषासुरमर्दने सुरवर ईश्वर वरते तारक संजीवने जय देव जय। प्रसन्न वदने प्रसन्न होशी निज धाता क्लेशापासून थोडी थोडी भवपाशा अंबे तुझ वाचून कोरपूर विलासा नरहरी कल्याण झाला पदकंपल्लेशा जय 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 महिषासुरमर्दने सुरवर ईश्वर वरते तारक संजीवनी जय देव जय। घालेल रूप तुझे प्रेमी अलिंगनानंदे पूजन भावे उभाय नमः नमः। तमेव माता पिता तमेव तमेव बंधु सखा तमेव तमेव विद्या द्रविण तमेव तमेव सर्वं मम देव देव। हरे राम की जय, एम एल ए साहब की आज की हाजिरी लगाने।
నిత్యం అన్న వెంట ఉంటూ మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసినటువంటి జిల్లా ప్రధాన కార్య
बोल जगदम्बे माता की।
ఆదర్శ్ నగర్ నవదుర్గ మండప నిర్వాహకులకు, నా తోటి సోదరుడు నిత్యం కృష్ణ గారికి, పెద్దలు సాంబయ్య గారికి, మరియు ఈ ప్రహ్లాద్ గారికి, మరియు ఈ మండప నిర్వాహకులందరికీ, ఈ మండపానికి నిర్వ సహకరిస్తున్న వారికి జయ భవానీ మాత, భవానీ స్వాములకు అందరికీ కూడా జై భవానీ. మరియు అందరికీ శరన్నవరాత్రి విజయదశమి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రహ్లాద్ గారు చెప్తూ అందరికీ జయని ఎమ్మెల్యే జయ అన్నాడు. నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నా, అమ్మ నాకు ఇంకా శక్తి ఇచ్చేటట్లు, నా ప్రజలకు సేవ చేసే విధంగా, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా వీలైనంత అమ్మవారిని నాకు శక్తి ఇచ్చినట్లు కోరాలని కోరుతా ఉన్నా. ఇక ఈ శరన్నవరాత్రి దసరా పండుగ అంటే సంవత్సర కాలంలో వస్తున్న అన్ని పండుగల కన్నా పవిత్రంగా నిష్ఠతో తొమ్మిది నవరాత్రులు చేసుకొని ఏదైతే నరకాసుర వర్ధిని తొమ్మిది రోజులు తర్వాత సంహారం చేసిన తర్వాత మనము విజయం సాధించి, అంటే చెడు మీద మంచి విజయం సాధించిన రోజు మనం దసరా చేసుకుంటాం. అమ్మవారి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని కోరుకుంటూ ఈ నవరాత్రులు, దసరా, రాబోయే దీపావళి చాలా స్పెషల్ మనకు. ఎందుకంటే సామాన్య చెప్పాలా చెప్పాలా ఎందుకు ఇంకా స్పెషల్ ఎప్పటికైనా అంటే భారతీయులందరూ కూడా ఇంకా ఉత్సాహంగా ఇంకా మంచిగా పండుగ చేసుకునే విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు జిఎస్టీ తగ్గింపు అందరికీ ఉత్సాహంగా ఉంది. అరే బైకులు పది పదిహేను వేలు తగ్గినాయి కొనుక్కుందాం, ఫోర్ వీలర్స్ లక్ష లక్షన్నర రూపాయలు రెండు లక్షల దాకా తగ్గింది. దీంతో పాటు నిత్యావసర సరుకులు కూడా దీని ఎఫెక్ట్ మనకు దీపావళి వరకు కనిపిస్తుంది. నిత్యావసర సరుకులు కూడా మన పిల్లలకు స్టేషనరీ వస్తువులు, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా జీరో జిఎస్టీ. అంటే ఆశ్చర్యపోయే విధంగా ఎప్పుడు తగ్గింపు అనేది భారతదేశంలో ప్రజలు చూడలే, పెంచుడే పెంచుడే పెంచుడు, మోసం మోచుడే. అందుకే ఈ దసరా కానీ రాబోయే దీపావళి కానీ ప్రజలు ఇంకా ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకునే విధంగా జిఎస్టీ తగ్గింపు తోడ్పడుతుంది. కనుక
ఆ అమ్మవారి ఆశీర్వాదం మరొక్కసారి INDOOR నగరాల ప్రజల పైన ముప్పై తొమ్మిదవ డివిజన్ సోదర సోదరిమణులు మరియు యువకులకు, చిన్నారులకు, భవానీ స్వాములకు అందరికీ మరొకసారి శరన్నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై భవానీ మాతా కీ జై. భారత్ మాతా.